ఎలా చేయాలో మనకి వివరణ అనుగ్రహిస్తూ వస్తుంది. కాబట్టి మనం చదివినటువంటి అపోస్తుల కార్యముల గ్రంథం రెండో అధ్యాయము నలభై రెండో వచనంలో ఒక ప్రాముఖ్యమైన సంగతి ఉంది. అదేంటంటే, ఆరాధికులు అపోస్తుల బోధ యందున్నవారు. అంటే నీ మాట నా మాట వారి జీవితంలో ఉండకూడదు. అపోస్తుల బోధలోనే వారు నడిచేవారు. వారే నూతన నిబంధన సంఘస్థులు. తర్వాత సహవాసమందు, లోకంతో సహవాసం లేదు, లోకస్తులతో పాలి లేదిక, వాళ్ళ పోలిక లేదు, మనం అలా నడవటానికి వీలు లేదు. అపోస్తులతోనే సహవాసము. తర్వాత రొట్టు విరుచుట యందు, రొట్టు విరుచుట రొట్టు విరుచుట ప్రభువుని జ్ఞాపకం చేసుకునుట, త్రాగుట ప్రభు రక్తాన్ని జ్ఞాపకము చేసుకొనుట. తర్వాత ప్రార్థన చేయుట యందు, ఆరాధన చేసిన మనము గృహానికి వెళ్ళి ప్రతిరోజు ఉండవలసిన ఆ జీవిత సత్యాలు ఇవి. నీ జీవితంలో ఆ ప్రభు బోధ, అపోస్తుల బోధ ఉండాలి. నీ జీవితంలో ప్రభు సహవాసం ఉండాలి. నీ జీవితంలో రొట్టు విరుచుట ఉండాలి, ప్రార్థన చేయటం ఉండాలి. చాలామంది ప్రార్థన చేస్తారు అనుకుంటాను, కానీ సహవాసం అంటే తెలియదు, బోధ అంటే తెలియదు. అందుకనే మనం ఇంకా శుక్రవారం అని, మంగళవారం అని, మూడో నెల అని, నాలుగో నెల అని అంటాం. ఇలాగా మూడో నెల లేదు, నాలుగో నెల లేదు, ఏమీ లేదు. మనం బోధలో ఉంటే మనకు అన్నీ సమానమే, అది ఇదని ఏమీను లేదు. కాబట్టి మనము రూపాంతర పొందిన అనుభవం కలిగినటువంటి వారము. ఇందులో ఎడా తెగాక అన్నారు. అంటే గత ఆదివారం ఆరాధన చేసాం, మళ్ళీ ఈ ఆదివారం ఆరాధన చేస్తున్నాము. ఒకవేళ ఈవేళ ఆరాధన చేయలేదనుకో, రేపు వచ్చే వారం పెట్టుకున్నాం అనుకో, ఎడ తెగింది అని అర్థం. ఏమైంది అని అర్థమమ్మా? ఎడ తెగింది. వాళ్ళు ఎలా ఉన్నారు? ఎడ తెగాక అన్నారు. ఈ లాంగ్వేజ్ అర్థం అవ్వక చాలామంది మూడు వారాలు పక్క తప్పించేసి నెలలో మొదటి ఆదివారం అనో, నెలలో మధ్య ఆదివారం అనో, నెలలో చివరి ఆదివారం అనో చేస్తున్నారు. అంటే అపోస్తుల బోధ నుండి తప్పుపోయారు. ఎడతెగ కంటే మొన్న ఆదివారం, ఈ ఆదివారం, వచ్చే ఆదివారం, పై ఆదివారం, యాభై రెండు ఆదివారాలు ఇలాగ నడవలసిందే. ఇది క్రమం. ఇంత సు- సులభంగా మాట్లాడుతుంటుంటే మూడు వారాలకు ఒకసారి చెప్పేటువంటి వారు పెట్టేవారు ఉన్నారు.
అలా చేయటానికి వీలు లేదు. అపోస్తులు అలాగా బోధించలేదు, అపోస్తులు అలాగా మనకు నేర్పలేదు. అపోస్తులు నేర్పిన రీతిగానే మనం ఆరాధన చేయవలసిన వారమై ఉన్నాం. రొట్టు విరిచి ఏం చేయాలి? ఈ మాటలో గమనిద్దాము. మొదట కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము ఈ అధ్యాయంలో మనకి తెలిసిన భాగమే. రొట్టు విరిచినప్పుడు ఏం చేయాలి అని రాయబడి ఉందంటే ఇరవై మూడవ వచనం, మొదటి కొరింథీ పదకొండు ఇరవై మూడు, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టును ఎత్తుకొని ఆ ఒక రాత్రి ఒక రొట్టును ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకే దీనిని. ఇది జ్ఞాపకం ఉంచుకోండి. రొట్టు విరుచుట దేనికి చిహ్నము? ఆయన జ్ఞాపకం. ఎందుకు ఆయన జ్ఞాపకం చేసుకోవాలి? నీ పాపాల వలన నీవు చావలసిన వారు, లేక సావలసిన వాడువు, సావలసిన దానవు. కానీ నిన్ను నన్ను ఆయన ఆయన ఆ ముళ్ళ కిరీటమును బట్టి, ఆ పిడిగుద్దులను బట్టి, ఆ యొక్క అన్యాయపు తీర్పును బట్టి, ఆ శరీరం అంతా నలిగిన దానిని బట్టి దేవుడు మనలను క్షమించినాడు. అందుకు ఆ రొట్టు పాత్ర చిహ్నంగా మనం జ్ఞాపకము చేసుకోవాలి. అలాగా మనసును పెట్టి దాన్ని స్వీకరించాలి. ఇక రసపాత్ర దేని కొరకు అనంటే ఆయన రక్తం. ఆయన శరీరము గాయాలైనప్పుడు ఆయనలోనున్న రక్తమంతా కారింది. చివరి వరకు చివరి రక్తం కూడా కారిపోయిందని రాసినారు. ఆఖరిగా రక్తం కారిందని చెప్పినారు. కాబట్టి యేసు రక్తం నీ పాపము నా పాపమును కడిగి వేసి నిన్ను నన్ను రక్షించి ఇప్పుడు మీరు పరలోకమందు కూర్చున్నారు. ప్రభువును నమ్ముకోవటం, పాపముల నుండి విడుదల పొంది మారు మనసు పొందటం. ఎప్పుడైతే మీరు రక్షణ పొందుకున్నారో, బాప్తిసం కాదు, ఎప్పుడైతే రక్షణ పొందుకున్నారో అప్పుడు మీరు ఆయనతో పరలోక రాజ్యమందు కూర్చున్నారు. సంఘమే ఆయన రాజ్యం. ఇప్పుడు మీరు మీ సొత్తు కాదు, ఇలువ పెట్టి కొనబడిన వారు. కాబట్టి మనుషులకు దాసులు కాకుండా కూడి. కొన్ని పెళ్ళిళ్ళు అయినప్పుడు మా వాళ్ళు ఎలాగంటున్నారండి, ఇట్లా చేద్దామని అంటారు. మనుషులకు దాసులు అన్నాం. కొన్ని కార్యక్రమాలు అయినప్పుడు మా వాళ్ళు ఎలాగంటున్నారండి, అలా చేద్దామండి, వాళ్ళకి దాసులు.
కాబట్టి మీరు లోకానికి లేక బంధువులకి సంబంధం ఏమీ లేదు. ఇక మీరు ప్రత్యేకింపబడిన వారు. మొదటి కొరింథీ రెండవ మొదటి అధ్యాయం రెండవ వచనం ప్రకారంగా మీరు ప్రత్యేకింపబడిన వారు. కాబట్టి ఆరాధికులు, ప్రభు రక్తములో కడగబడిన వారు, విమోచించబడిన వారు, మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, ఆయన సొత్తు అయి ఉన్నారు. ఆయన రాజ్యములో మీరు కూర్చుని ఉన్నారు. చూడండి, ఎపి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనములో చూడండి. క్రీస్తు యేసునందు రెండు ఎఫెసీ రెండు ఏడు, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. పెట్టినారు. ఇదే మనం ఇప్పుడు అంధకార సంబంధమైన క్రియలను విడిచి ఆయన రాజ్య నివాసులుగా చేయబడ్డాం. అది కూడా చూడండి, కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము పదమూడవ వచనం. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులం. ఆయన రాజ్యములో ఉన్నాం, ఆయన పరలోక మందు మేము మనం ఇక్కడ కూర్చుని ఉన్నాం. కనుక క్రైస్తవ్యం అంటే పరలోకాన్ని భూమి మీద అనుభవిస్తున్న క్రైస్తవులు అని అర్థం. చాలా మందికి ఈ భావం లేదు. అందుకని ఆదివారం ఉదయాన్నేమో సంఘములోను, సాయంత్రానికేమో సినిమా హాల్లో పనికి మాలిన క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు ఉన్నారు కదమ్మా. వాళ్ళని ఎంతైనా తిట్టొచ్చుమాట. కాబట్టి మీరెవరు? ప్రత్యేకింపబడినవారు, అపోస్తుల బోధలో ఉన్నవారు. కాబట్టి మనము ఆయనను ఆరాధించుటకు, ఆయన సేవించుటకు ఆయనతో ఇప్పుడు మీరు కూర్చున్నారు. ఆయనతో మీరు ఇప్పుడు కూర్చున్నారు. అవునా కాదా చెప్పండి? ఇప్పుడు మీరు రొట్టు పాత్ర తీసుకుంటుంటే ఎవరితో తీసుకుంటున్నారు? ఆయన మీతో. ఆయన మీతో చేస్తేనే, ఆయన మీతో ఉన్నప్పుడే ఆ మీరు ఆరాధన చేసినట్టు, మీరు ఆరాధన చేసినట్టు. మీరు గనక ఆయన జ్ఞాపకం లేని వారుగా అయితే, అంటే ఇంటి దగ్గరే కూర్చుని ఇంటికాడ ప్రార్థన లేదు, లేకపోతే వాక్యం చదవటం లేదు, ఇంటికాడ దేవుని చిత్తానుసారంగా నడవటం లేదు, ఇవన్నీ మీరు ఏమి చేయలేదు. ఇక ఇంటికాడ మీరు బూతులే మాట్లాడారు, ఇంటికాడ లోకం గురించే మాట్లాడారు అని అనుకుంటే మీరు రక్షణే పొందుకున్నవారు కాదు. ఒకవేళ అలాగనే మీరు నడిచి వస్తే గనుక ఇక్కడ మీరు ఆయనతో ఉన్నవారు కాజాలరు, ఆయనతో మీరు ఆరాధన చేసిన వారు కాజాలరు. మనం ఇంటి దగ్గర భక్తి జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు ఆయనతో మనం ఉన్నవారం, మీరు ఉన్నవారనే అర్థం నాకు. అవును కదమ్మా? సినిమాలు చూస్తున్నారా? సీరియల్ బాగా చూస్తున్నారా? చూడటం లేదు కదా. మీరు ఏమి ఎరగరు.
ఎవరైనా పోకిరి మాటలు మాట్లాడితే మీరు మాట్లాడతారా? మీరు మాట్లాడరు కదా. ఎవరైనా విగ్రహారాధన గురించి మాట్లాడుకుంటే మీరు మాట్లాడరు కదా. మీరు పవిత్రులు. ఒకవేళ ఇప్పటి వరకు అలా కాకపోతే ఇప్పుడైనా ఇంకా రూపాంతరము పొందండి, ఇంకా రూపాంతరము పొందండి. కాబట్టి మనం ఆయన ఆరాధిస్తున్నాం, ఆయన సేవిస్తున్నాం. మనందరికీ తెలిసిన మాటే, యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగు అందరికీ తెలుసు. ఇరవై మూడు చూడండి, ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై మూడు చదివేసుకుందాం. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదులలో నుండి ఏ కలుగుచున్నది. అయితే యథార్థంగా ఆరాధించువారు, మీరు యథార్థంగా ఆరాధన చేయాల. మీరు యథార్థంగా ఆరాధిస్తే ఆయనకు కావాలట. చూడండి, అయితే యథార్థంగా ఆరాధించువారు ఆత్మతోనూ, అంటే ఎప్పుడు పరిశుద్ధాత్మతోని నింపబడని అర్థం. ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది. ప్రభు ఉండగా చెప్పారు. ఆయన ఏమన్నారు మళ్ళా చూడండి, అది ఇప్పుడే వచ్చి ఉన్నది, అది ఇప్పుడే వచ్చి ఉన్నది. తను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి ఏం చేస్తున్నారండి? కోరుచున్నాడు. అందుకనే ఆయన కుమారుడిని యేసు ప్రభువుని శిలువకు అప్పచెప్పినాడు. ఆ శిలువ బండ సందులలో నువ్వు చెక్కబడ్డావు, శిలువ రక్తం ద్వారా నువ్వు కడగబడి నూతన చేయబడినావు. కాబట్టి ఎలాంటి వారు కావాలి ఆయనకి? ఆత్మతోనూ, ఏమంటున్నారా, సత్యముతో ఆరాధించువారు. సత్యం అనగా వాక్యము, ఆత్మ పరిశుద్ధాత్మలతో సహవాసం. అది ఇంటి దగ్గర మీ జీవితంలో ఉండవలసిన క్రియ. అలాంటి వారే ఆయనకు ఆరాధికులుగా కావాలి. కాబట్టి ఆయన ఎవరు అంటే దేవుడు ఆత్మ గనుక. ఎవరండి ఆయన? దేవుడు ఆత్మ గనుక. ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. గతం దినాల్లో మనం ఇలాగా నాయన చూడండి, నాయన చూడండి, ఇలా పట్టుకొని ఇలా విసిరి, ఇలా విసిరి, ఇలా విసిరి కనబడుతున్న వాటికి ఆరాధన చేశాం. ఇప్పుడు మన దేవుడు ఆకాశమందు సింహాసనం మీద కూర్చున్న దేవుడు, దూతల ద్వారా ఆరాధించబడుతున్నవాడు. ఆయన ఆత్మ దేవుడై ఉన్నాడు. ఆయన్ని ఈ ఆత్మతో ఈ ఆత్మతోనే ఈ దేవాలయంలోనే ఆయనను ఆరాధించాలి. ఆయన గొప్పవాడు, నిరంతరము స్తుతులకు యోగ్యుడు, ఆరాధనకు పాత్రుడై ఉన్నాడు. ఆయనను ఆరాధించి ఆయన ఘనపరచండి. తలలు వంచండి.